Nandyal పట్టణానికి చెందిన చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా చేతిపై అక్రాలిన్ పెయింటింగ్స్ వనదేవత క్షోభ చిత్రాన్ని గీసి అబ్బురపరిచారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ తన చేతిపై అక్రాలిన్ పెయింటింగ్స్ తో వనదేవత క్షోభ చిత్రాన్ని గీశారు. ఈ చిత్రంలో ఒక మనిషి తన స్వార్థం కోసం చెట్టును నరుకుతున్నట్లు, మానవుడే దానవుడుగా ప్రవర్తిస్తే వనదేవత వేదన పడుతూ ఓ మనిషి నరకొద్దురా అని రెండు చేతులు జోడిస్తూ వేడుకున్నట్లు, చెట్లు లేక కరువు తాండవిస్తున్నట్లు, జంతువులు మనుషుల కలేబరాలు రాబందువు ఉన్నట్లు చిత్రం గీశారు. చెట్లను నరికివేయడం మనిషిని చంపడం కంటే దారుణమని తెలిపారు.
ఈ చిత్రంలో ఒక మనిషి తన స్వార్థం కోసము చెట్లు నరుకుతున్నట్లు, అంటే మానవుడే దానవుడి రూపంలో వేశాను. వనదేవత క్షోభ పడుతున్నట్లు, నరకొద్దురా మానవాన్ని వేడుకున్నట్లు, చెట్లు లేక నీరు లేక అన్నీ అంటే అంత కరువు ఉన్నట్లు అన్నమాట. జంతువుల కలేబరాలు, మనుషుల కలేబరాలు, నరికివేసిన చెట్లు, ఎండిపోయిన చెట్లు, ఇలా అంటే నీటి బొట్టుపై చెట్టు కూడా వేశాను. అంటే చెట్టును కా నీటిని కాపాడుకోవాలని, చెట్టును నీటిని కాపాడుకుందామన్నట్లు కూడా ఒక సింబల్ వేశాను. చెట్లను నరకడం మనిషిని చంపడం కంటే దారుణం. పర్యావరణానికి నష్టం కలిగించే వారిని ఎవరు విడిచిపెట్టరాదు. కఠినమైన శిక్ష విధించాలా. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న కాలుష్యానికి కారణం, ముఖ్య కారణాలు చెప్తాం. ఒకటి జల కాలుష్యం, రెండు వాయు కాలుష్యం, మూడు భూమి కాలుష్యం. ఇవన్నీ సమతుల్య సమతుల్యంగా ఉండాలంటే పర్యావరణం బాగుండాలి. పర్యావరణం బాగుండాలంటే చెట్లను పెంచాలా, నీటి వనరులను సంరక్షించుకోవాలి. అది ఒక ప్రతి ఒక్కరి బాధ్యత కూడా. పొల్యూషన్కు సొల్యూషన్ చెట్లను పెంచాలి, నీటిని కాపాడుకోవాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.